అందరికీ నమస్కారం. Welcome to AJ Vlogs. ఈ రోజు అయితే మేము షాపింగ్కి వెళ్ళామండి. వరలక్ష్మి వ్రతం ఉంది కదా, సో మొత్తం షాపింగ్ అయితే చేసేసాం, అన్నీ తీసుకొని వచ్చేసాం. మా మమ్మీ అయితే శారీ నేను లేకుండానే వెళ్ళి తీసుకువచ్చింది. సో శారీ నేనైతే అడుగుతున్నాను చూపిమని. ఇప్పుడు నేను మా మమ్మీని అడుగుతాను. మమ్మీ శారీ చూపించావా? చూడండి ఫ్రెండ్స్, అమ్మ శారీ అయితే శ్రీ పోసిన కంచి సిల్క్స్లో తీసుకుంది. చాలా బాగుంది మమ్మీ. ఎంత పడింది శారీ చెప్పు మమ్మీ? చెప్పు.
చెప్పురా కాస్ట్ 1000.
ఓకే, ఇదైతే ఆల్మోస్ట్ 1000 అండ్ అబోవ్ అంట ఫ్రెండ్స్. మా మమ్మీ ఫస్ట్ టైం కదా మాట్లాడలేకపోతుంది అంతే. సో ఇంకా ఏమేమి తీసుకున్నాం మమ్మీ షాపింగ్లో?
అమ్మవారికి కావాల్సిన పండ్లు, పూలు, ఆకులొక్కలు, పండ్లు, టెంకాయలు, పసుపు, కుంకుమ, పూలు అన్నీ తీసుకొచ్చినాం అమ్మ.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని కలర్స్ కూడా తీసుకొచ్చింది. నేను అడిగాను ఎందుకంటే ఇవి వచ్చేసి మనం అమ్మవారి దగ్గర మంచి డిజైన్స్ వేయడానికి 2 కలర్స్ తీసుకుంది, పింక్ అండ్ గ్రీన్. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారి కలశం కోసం తీసుకుందనమాట. ఇంకా ఇదైతే అందరినీ ఇన్వైట్ చేయడానికి కుంకుమ పసుపు ఇలా అరేంజ్ చేసుకుంది. అండ్ ఇవి మనకు తెలుసు కదా ముఖ్యమైన 9 వస్తువులు, ఇది ఆల్రెడీ మనం వీడియోలో చూపించేసాం. ఇంకా ఇవన్నీ కూడా పూలు డెకరేషన్ కోసము, ఇంకా పండ్లు టెంకాయలు అన్నీ తీసుకున్నాము. ముఖ్యమైనది తాంబూలం. ఆ తాంబూలం కూడా మా మమ్మీ అరేంజ్ చేసి పెట్టేసింది. ఇక్కడ మా మమ్మీ ఏదో కొంచెం కొత్తగా రెడీగా పెట్టింది. సరే మమ్మీ, ఈ అలంకరణ ఎలాగో చేసి చూపిస్తావా నాకు?
చూపిస్తానమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మ వచ్చేసి ఇక అన్నపూర్ణాదేవి అనమాట.
చూడు అమ్మవారికి.
సో మనం వరలక్ష్మి వ్రతంలో అమ్మవారితో పాటుగా అన్నపూర్ణాదేవిని కూడా పెట్టుకొని మనం పూజ చేస్తాము. సో అందుకోసం మా మమ్మీ కొత్తగా అలంకరణ అయితే చేస్తుంది. చూద్దాం.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఒక మన ఇంట్లో ఏదైనా సరే మంచిగా ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకొని దానికి డబల్ సైడెడ్ ప్లాస్టర్ వేసుకోవాలి ఫస్ట్. తర్వాత మన దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా, గోల్డ్ కాయిన్స్. సో ఈ కాయిన్స్ అనేటివి మనం సపరేట్గా అమ్మవారి కోసమే తీసి పెట్టుకున్న కాయిన్స్. వీటన్నిటిని వాష్ చేసి మరీ పెట్టింది మా మమ్మీ. ఇంకా వాటిని ఇలా డబల్ సైడ్ ప్లాస్టర్కి పేస్ట్ చేస్తుంది. చూడండి మా అమ్మమ్మ ఎలా చూస్తుందో, ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెనక నుంచి అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట మా సుబ్బమ్మ. సుబ్బమ్మ, ఇవన్నీ ఇంకా నువ్వే చూసుకోవాలి.
నేనా? వాయమ్మా.
ఇవన్నీ నువ్వే చేయాలి. చూడు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ డెకరేషన్కి మొత్తం నువ్వే చేయాలి.
చేయలేనమ్మా నేను.
ఎట్లా మరి, నాకు రావు కదా.
చేసుకో.
ఈ ఐడియా ఏదో బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
మరి ఎలక్ట్రిసిటీ కొంచెం ఇది నేను తీసుకో. గోవర్ధన ఉంది. కొంచెం
లేదంటే ఈ రో వరకు ఒక్కటే పెట్టమా ప్రస్తుతానికి, ఈ రో మళ్ళీ డెకరేట్ చేద్దాము. ఈ రో వరకు పెట్టేసి ఆ ఫస్ట్ రో వరకు పెట్టేసి ఇది అట్లే పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, అట్లా టూ రోస్ వేసుకొని 2 రోస్కి కూడా మొత్తం కాయిన్స్ పెట్టుకోవాలి. అలా ఈ కాయిన్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్ కాయిన్స్ అయితే మనకు చాలా బాగుంటుంది అలంకరణకి.
నాకు బియ్యం.
ఈ పూలు కూడా కొంచెం ముందు పెట్టేసి సరే ఇక్కడ మధ్యలో పెట్టేసి కొంచెం ఇట్లా చూపించి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా రెడీ చేసిందమ్మ. ఇప్పుడు అందులో కొన్ని బియ్యం అయితే వేస్తుంది, ఎందుకంటే అన్నపూర్ణాదేవి కాబట్టి. చిన్నగా చిన్నగా. సో ఇలా ఇప్పుడు మనం బియ్యం వేసుకున్నాం కదా, ఆ తర్వాత నీట్గా ఇందులో అమ్మవారిని అయితే ప్లేస్ చేసేసాము. కొంచెం పూలు పెట్టేసాము. సో ఇలా అమ్మవారికి ఒక పువ్వు అయితే ఇలా ఇలా పెట్టుకోవచ్చు. ఇలా మా మమ్మీ డెకరేట్ చేస్తుంది చూడండి. మీరు ఎలా ఎలా కావాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు అమ్మవారికి. ఇంకా అమ్మవారి పూజ, వరలక్ష్మి వ్రతం అవన్నీ కూడా రేపు శ్రావణ మాసమైన ఎంతో ఎంతో మనకి అందరికీ చాలా అంటే చాలా ఇష్టం అండి వరలక్ష్మి వ్రతం అంటే. ప్రతి ఒక్క ఆడవారు కూడా ఖచ్చితంగా చేసుకుంటారు. సో అలాంటి వరలక్ష్మి వ్రతంని నేనైతే మిస్ అవ్వకూడదని చెప్పేసి అమ్మ దగ్గరికి ఇంటికి వచ్చేసాను. సో అమ్మ అయితే రేపు పూజ స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఇవన్నీ మేము షాపింగ్ చేసి వచ్చినవి. ఇంకా ఇది కూడా అలంకరణ ఎలా చేయాలని ఈ వీడియోలో చూపించాం కదా. ఇంకా నెక్స్ట్ మా సుబ్బమ్మ వచ్చేసి ఇవన్నీ రెడీ చేస్తుంది. రేపు మొత్తం ఫుల్ వీడియోలో అమ్మవారి అలంకరణ నుంచి అమ్మవారి పూజ అన్నీ కూడా రేపు ఫుల్ వీడియోలో చూపిస్తాము. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for AJ vlogs.